తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. Dharmasthala లో అసలేం జరుగుతుంది? ఎక్కడ చూసినా నాలుగు వందల యాభైకి పైగా శవాలు అని దీని గురించి మాట్లాడుకుంటున్నారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు పనిచేసినటువంటి ఒక శానిటేషన్ వర్కర్ ఇప్పటికిప్పుడు ఉన్నట్టుండి వచ్చి నేను నాలుగు వందలకి పైగా శవాలని, వందల శవాలని మొత్తం ఆడపిల్లలనే పూడ్చిపెట్టాను, అనాథ శవాలనుకున్నాను, యాక్సిడెంట్ శవాలనుకున్నాను, కానీ తీరా చూస్తే ఆ శవాల పైన అనేక రకాల గుర్తులున్నాయి, వాటన్నిటిని చూస్తే వాళ్ళ ఆ ఆడపిల్లలపై అత్యాచారం జరిగిందేమో అనిపించింది. సో ఆ శవాలని నేనే స్వయంగా నా చేతులతో పూడ్చిపెట్టాను. ఒక అమ్మాయినైతే ఒక ఇరవై ఏళ్ల స్టూడెంట్ని యాసిడ్ పోసి మరీ కాల్ చేశారు, ఆ శవాన్ని డీజిల్ పోసి మరీ నేనే నిప్పంటించాను అని కూడా చెప్తున్నాడు అతను. అతను అతను బయటకు వచ్చి ఈ విషయం చెప్పంగానే ఈ వార్త దేశం మొత్తం పాకేసి సంచలనంగా మారిపోయింది. అందరూ Dharmasthala గురించే మాట్లాడుకుంటున్నారు. నిజంగా నాలుగు వందల యాభై పైగా శవాలు ఉన్నాయా? మరి ఇన్ని రోజులు ఇతను ఏం చేశాడు? ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు బయటకు వచ్చాడంటే దానికి కూడా అతని దగ్గర ఒక సమాధానం ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో అతను ఎదురు తిరిగాడంట. కానీ తన ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆడబిడ్డ పైన సేమ్ అత్యాచారం చేసి తనని కొట్టడంతో భయంతో తన కుటుంబానికి ఏమైతుందోనని చెప్పి అక్కడి నుంచి పారిపోయాడట. ఎక్కడో తలదాచుకున్నాడు. పది పదకొండేళ్ల తర్వాత ఇప్పుడు తిరిగి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి స్వయంగా తాను ఎక్కడైతే పూడ్చిపెట్టాడో అక్కడి నుంచి ఒక స్కెలిటన్ని తీసుకొని ఒక బ్యాగ్లో పెట్టుకొని మరి వచ్చి తన ఐడి కార్డ్, తను గతంలో పనిచేసినటువంటి ఆ టెంపుల్ ఐడి కార్డ్ అండ్ తను ఎక్కడైతే ఈ శవాలని పూడ్చిపెట్టానని చెప్తున్నాడో కొన్ని ఫొటోస్, ఇక తను పూడ్చిపెట్టినటువంటి దాంట్లో నుంచి ఒక స్కెలిటన్ని కూడా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. నాకు ప్రొటెక్షన్ కల్పించండి, నేను ఈ శవాలని స్వయంగా నేనే పూడ్చిపెట్టాను, ఎక్కడెక్కడ పూడ్చిపెట్టానో ఏం జరిగిందో పూర్తిగా నేను మీకు చెప్తాను అని అంటున్నాడు. కోర్టుకు వెళ్ళారు, అతనికి ప్రొటెక్షన్ ఇచ్చారు అండ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని కూడా ఫామ్ చేశారు. సరే, ఇప్పుడు అసలు డౌట్ ఎక్కడొస్తుంది అని అంటే, నిజంగా అక్కడ నాలుగు వందల యాభైకి పైగా శవాలు ఉన్నాయా? ఒకవేళ నిజంగా నాలుగు వందల యాభైకి పైగా శవాలు ఉంటే ఇప్పటి వరకు నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ అని అతను చెప్తున్నాడు కదా, ఈ గ్యాప్లో ఎన్ని మిస్సింగ్ కేసెస్ ఫైల్ అయ్యాయి? ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్ని మిస్సింగ్ కేసెస్ ఫైల్ అయ్యాయి? నాకు తెలిసి ఇప్పటివరకైతే ఏ కేసెస్ గురించి బయటికి రాలేదు, ఏ వార్త రాలేదు. ఒకవేళ మిస్సింగ్ కేసెస్ ఫైల్ కాలేదు అని అంటే నిజంగా ఇతను చెప్తున్నట్టు అక్కడ నాలుగు వందల యాభైకి పైగా శవాలు కానీ ఉంటే వాళ్ళ తరపున వాళ్ళు ఎందుకు కేసు ఫైల్ చేయలేదు? ఇతను చెప్తున్నట్టు ఎవరో పెద్ద శక్తులు దీని వెనక ఉన్నాయి అంటున్నట్టుగా ఆ శక్తులను చూసి ఈ ఎవరైతే మిస్ అయిపోయారో ఆ అమ్మాయి తల్లిదండ్రులు, ఆ కుటుంబ సభ్యులు భయపడిపోయారా? నిజంగా భయపడ్డారే అనుకుందాం. గత పది పదిహేను రోజుల నుంచి ఈ వార్త సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. దీనిపైన పోలీసులు, కోర్టులు, అటు గవర్నమెంట్ రియాక్ట్ అవుతున్నప్పుడు వీళ్ళంతా ఎందుకు బయటికి రావట్లేదు? అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఒక అమ్మాయి కేసు బయటకు వచ్చింది కదా అని చెప్పి. ఎస్, అనన్య భట్, మణిపూర్ యూనివర్సిటీలో మెడిసిన్ చేస్తున్నటువంటి అనన్య భట్ టూ థౌజండ్ టూలో ధర్మస్థలాకి వచ్చింది. అక్కడ ఆ అమ్మాయి మిస్ అయిపోయింది. ఆ టైంలో తన తల్లి వచ్చి కేసు పెడితే ఎవరూ పట్టించుకోలేదని, ఇప్పుడు ఈ విషయం బయటికి వచ్చేసరికి తన తల్లి సుజాత మళ్ళీ ఆ కేసుని రీఓపెన్ చేయించారు అని చెప్పేసి ఒక విషయం అయితే బయటికి వచ్చింది. అయితే నాలుగు వందల యాభై శవాలు అంటున్నారు కదా, అందులో అనన్య భట్ కూడా ఉంది అని కాసేపు అనుకుందాం. అయితే మిగిలిన నాలుగు వందల నలభై తొమ్మిది మంది ఎవరు? ఇదర్ ఈ శానిటేషన్ వర్కర్ అబద్ధం చెప్తున్నాడు అనుకోవాలి, లేదా నిజమే అయ్యుంటే ఈ నాలుగు వందల నలభై తొమ్మిది మందికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు నిజంగా భయపడుతున్నారా, అందుకే బయటికి రావట్లేదా? లేదంటే అందరికీ వస్తున్న కామన్ డౌట్, ఈ నాలుగు వందల నలభై తొమ్మిది మంది మహిళలు, చిన్నారులు, స్టూడెంట్స్ అందరూ కూడా అనాథల? అనాథలైతేనే వాళ్ళకి సంబంధించిన కేసెస్ రిజిస్టర్ కాకుండా ఉండే ఛాన్స్ డెఫినెట్గా ఉన్నాయి. సో వీళ్ళు అనాథలేమో అనే ఒక అనుమానం కూడా వస్తుంది. ఒకటి, ఆయన చెప్పేది అబద్ధమైనా అయి ఉండాలి, లేదా నిజమై ఉంటే ఆ శవాలు అనాథ శవాలైనా అయి ఉండాలి. ఒకవేళ కాసేపు నిజమే ఆ శవాలని అనాథ శవాలే అనుకుందాం, ఎందుకంటే కేసెస్ ఫైల్ కాలేదు కాబట్టి, అండ్ ఇప్పటి వరకు ఎవరు ఆ నాలుగు వందల నలభై తొమ్మిది మందికి సంబంధించిన వాళ్ళు రియాక్ట్ అవ్వలేదు కాబట్టి కాసేపు అనాథ శవాలే అనుకుందాం. అండ్ ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, అసలు ధర్మస్థలాలో క్రైమ్సే లేవా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి. ఎస్, క్రైమ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి కొన్ని కేసెస్ కూడా నడిచాయి. ఒక నాలుగు కేసెస్ గురించి కూడా నేను మీకు చెప్తా. ఒక టీచర్, ఒక గవర్నమెంట్ టీచర్ తనకి ప్రిన్సిపల్ జాబ్ వస్తుంది అని చెప్పి ఆశపడి తను ప్రయత్నం చేసినప్పుడు తను తక్కువ కులానికి సంబంధించిన మహిళగా భావించి తన మరొక కులానికి సంబంధించిన మహిళకి, టీచర్కి ప్రిన్సిపల్ జాబ్ ఇచ్చి తనను అతి దారుణంగా చంపేశారు, ఆ కేసుని తన భర్త పైకే నెట్టేశారు అని చెప్పేసి ఒక కేసు ఉంది. ఇప్పటి వరకు ఆమెను ఎవరు చంపేశారు అనే విషయంపై అయితే నిర్ధారణ జరగలేదు. తన భర్త కూడా నిర్దోషిగా రిలీజ్ అయిపోయాడు. ఇక టూ థౌజండ్ ట్వెల్వ్లో జరిగినటువంటి సౌజన్య కేసు గురించి దేశం మొత్తం తెలుసు. టూ థౌజండ్ ట్వెల్వ్లో సౌజన్యాన్ని అతి దారుణంగా చంపేసి తన ప్రైవేట్ పార్ట్లో సిక్స్ ఇంచెస్ వరకు మట్టిని కూడా దూర్చి కనీసం ఎవరు చేశారో అన్న విషయం కూడా గుర్తుపట్టలేకుండా ఆ అమ్మాయి బాడీని మార్చేసి చంపేసిన ఘటన గురించి అందరికీ తెలుసు. ఈ కేసులో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు, సంతోష్ రావు అనే వ్యక్తిని, అండ్ తను నిర్దోషి అని పది సంవత్సరాల తర్వాత రిలీజ్ కూడా చేశారు. ఇక ఈ కేసు ముందుకు వెళ్ళలేక డబ్బులు వేస్ట్ అని చెప్పేసి కోర్టు కూడా ఈ కేసుని కొట్టేసింది. ఇక ఈ మరో రెండు కేసుల గురించి కూడా చెప్తాను. ఒక అన్నా చెల్లెలు ఇద్దరు కూడా మర్డర్ అయ్యారు ఇదే ధర్మస్థలాలో. సో ఈ కేసుకు సంబంధించి ఏంటి అంటే ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తి వాళ్ళ పేరెంట్స్ ఎప్పటి నుంచో ధర్మస్థలాలో పనిచేస్తున్నారు. సో ఏనుగులను కాచుకుంటూ ఉంటారనమాట వాళ్ళ కుటుంబం అంతా కూడా. సో వాళ్ళు చేసే పనికి మెచ్చి ఈ ధర్మస్థలాకి సంబంధించినటువంటి ట్రస్టీ వాళ్ళు ఎప్పుడో గతంలో ఒక స్థలాన్ని వాళ్ళకి కేటాయించారు, వాళ్ళకి రాసిచ్చేశారు. సో టూ థౌజండ్ ట్వెల్వ్లోనే ఎప్పుడైతే సౌజన్య చనిపోయిందో దానికి కరెక్ట్గా పది రోజుల ముందు ఆ ప్లేస్కి ఎక్కడైతే ఈ స్థలం రాసిచ్చారో దానికి దగ్గరలో హైవే పడుతుంది అని చెప్పేసి ఆ ట్రస్టీ వాళ్ళు తిరిగి ఆ స్థలాన్ని వెనక్కి ఇవ్వమని అడిగారట. అడిగినప్పుడు తను నిరాకరించటంతో వాళ్ళ ఇంటి దగ్గర చెత్త వేయటాలు, వాళ్ళని హింసించడాలు ఇవన్నీ చేస్తుంటే ఆ వ్యక్తి భార్య ఇక నీ నీతో ఉండలేను, నువ్వు ఆ పేపర్స్ ఇవ్వట్లేవు, వాళ్ళేమో ఇంత దారుణంగా హింసిస్తున్నారు అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందట. ఆ తర్వాత అన్నా చెల్లెలు ఇద్దరే ఉన్న టైంలో రాబరీస్, దొంగలు ఆ ఇంట్లో పడి ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేసి, అతన్ని దారుణంగా హింసించి చంపేసి ఇంట్లో ఉన్న వస్తువులను ఎత్తుకెళ్ళిపోయారట. ఏమైనా వస్తువులు ఎత్తుకెళ్ళిపోయారా అంటే ఇంట్లో ఏ వస్తువులు పోలేదు, డబ్బులు పోలేదు, నగలు పోలేదు, మరే వస్తువులు పోలేదు, కేవలం ఆ ల్యాండ్ పేపర్స్ మాత్రమే మిస్ అయిపోయాయి. సో ఇక్కడ ఈ నాలుగు కేసెస్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఈ నలుగురి శవాలు మనకి కనిపించాయి, క్లియర్గా తెలుస్తున్నాయి, ఎవిడెన్సెస్ ఉన్నాయి. కానీ ఈ కేసు ముందుకు వెళ్ళలేదు, అక్కడ ఎవరు చంపారు అనే విషయం అయితే తెలియకపోవచ్చు. కానీ ఈ నాలుగు వందల యాభై శవాలతోటి ఈ నాలుగు శవాలకి సంబంధం లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరు అనేది తెలియట్లేదు, కానీ ఇక్కడ నలుగురు మనకి కళ్ళ ముందు కనిపిస్తున్నారు. దానికి సంబంధించిన అప్పట్లో వెబ్ ఆర్టికల్స్ కూడా మనకి తెలుసు, ఉన్నాయి. సో ధర్మస్థలాలో క్రైమ్స్ ఉన్నాయి, కానీ ఈ నాలుగు వందల యాభై మందికి సంబంధించినటువంటి కేసెస్ మాత్రం ఎక్కడా ఫైల్ కాలేదు. సో కాబట్టి ఇక్కడే అందరికీ వస్తున్న అనుమానం ఇది నిజమా కాదా అని చెప్పి. ఇక్కడ ఒక మరొక అనుమానం ఏంటంటే కావాలని చెప్పి ధర్మస్థలంలో ఉన్నటువంటి శ్రీ మంజునాథేశ్వర స్వామి ఆలయం ట్రస్టీని కావాలని చెప్పి తప్పుదో పట్టించి, అంటే అందరి దృష్టిలో చెడుగా చూపించే ప్రయత్నం ఏదో చేస్తున్నారు, బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా ఒక రాజకీయ కుట్ర అని కూడా అంటున్నారు. ఒకవేళ అయితే అదే జరుగుండాలి. కావాలని చెప్పి Dharmasthala క్షేత్ర ప్రతిష్టను భ్రష్టు పట్టించే ప్రయత్నం కూడా అయ్యుండొచ్చు. లేదా నిజంగానే ఆ నాలుగు వందల యాభై శవాలు ఉండాలి, అవి అనాథలై ఉండొచ్చు. ఎందుకు అనంటే ఇప్పటివరకు కేసెస్ ఫైల్ కాలేదు కాబట్టి ఆ అనుమానమే వస్తుంది. ఇక మరొక అనుమానం ఏంటంటే ఈ అనాథ మహిళలని తీసుకొచ్చి అవసరానికి వాడుకొని చంపేసి ఉండొచ్చు, లేదా ఆ అనాథ మహిళల్ని తీసుకొచ్చి అవసరానికి వాడుకొని వారి బాడీ పార్ట్స్ని అమ్ముకున్నారేమో అనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. సో ఇదంతా నిజమా కాదా అని తెలియాలి అంటే ఈ ఎవరైతే వ్యక్తి శానిటేషన్ వర్కర్ బయటికి వచ్చాడో అతను చెప్పినట్టుగా అతను చెప్పిన ప్లేసెస్లో తవ్వకాలు త్వరగా మొదలుపెట్టి బయటికి తీస్తే కానీ అసలు వాళ్ళు ఎవరు, ఏం జరిగింది, నిజంగా అత్యాచారం జరిగిందా లేదా అందరూ అంటున్నట్టు బాడీ పార్ట్స్ ఏమైనా అమ్ముకున్నారా లేదా ఇదంతా అబద్ధమా ఏంటి అనేది తేలుతుంది. సో కాబట్టి ఒక నిజ నిర్ధారణలేంటో బయటికి రాకముందే మనంతట మనము ఒక కంక్లూజన్కి వచ్చి ఇదంతా ట్రస్టీ వాళ్ళు చేశారు లేదా ఇతను అబద్ధం చెప్తున్నాడు అని అనుకోకుండా వెయిట్ చేద్దాం. సో మీకు కూడా ఈ కేసెస్పై ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా? మీ అనుమానాలని కూడా కామెంట్ చేయండి.